నీ వర్షం వచ్చి నీ రెండు రోజులు బయటే ఉన్నాం, మాకు నీళ్లు లేవు, వాటర్ లేవు, సామాన్లు అన్ని కొట్టుకొని పోయాయి. ఆ మమ్మల్ని ఎవరు ఆదుకోలేదు. వచ్చారు వాళ్ళు బండ్లలో కార్లలో వచ్చారు. ఆ మేము మాట్లాడేది కూడా వినిపించుకోలే.
నమస్తే చెప్పారు, దండం పెట్టారు.
పదివేలు ఇస్తే మా మాదేమైనా సమస్య తీరిద్దా?
పిల్లగాళ్ళ బుక్స్ ఇరవై వేలు.
ఆ బుక్స్లే పదివేలు ఒక్కొక్క పిల్లగాని ఇరవై ఇరవై ముప్పై వేలు పెట్టి మేము బుక్స్ కొనుక్కున్నాం. ఆయన పదివేలు ఇచ్చే పదివేలు మాకు దేనికి సరిపోతాయి? ఆ ఇంట్లో సరుకులతో సహా సామాన్లు అన్ని కొట్టుకొని పోయాయి. కట్టుబట్టలతో బయటికి వచ్చారు. ఎవరికి ఏది సహాయం చేయలే. బయట వాళ్ళు వచ్చైనా రెండు రోజుల నుంచి మాకు తిండి అది పెడతారు, వస్తారు, చూస్తుర్రు, పోతుర్రు. మా మమ్మల్ని ఆదుకునే వాళ్ళైతే ఎవరు లేదు. మాకు ఏదైనా న్యాయం వినిపించుకోలేదు. మేము మాట్లాడతాం అన్నా గానీ ఆయన అసలు మాతో మాట్లాడేట ఆయన లేదు.
ఎలక్షన్లు అప్పుడు వచ్చినట్టు వచ్చిండు, వెళ్ళిపోయింది.
వచ్చారు అప్పుడే ఎలక్షన్లు అప్పుడేమో అక్క చెల్లె అని అన్ని ఇంటింటికి తిరిగిపోయారు. ఈ రోజు ఇల్లు కాదు కానీ కారు కూడా దిగలే కనీసం.
బురదలో కాలు పెట్టాల్సి వచ్చిందని కనీసం దిగిన కూడా దిగల.
ఆ వాళ్ళకి బురద అంటుద్దని మరి మేము బురదలో మూడు రోజుల నుంచి ఉన్నాము, మా ఏమీ లేవు. ఆ ఫస్ట్ తారీఖు నుంచి ఇవాళ ఎంత నాలుగు తారీఖు ఇంతవరకు మమ్మల్ని అసలు ఎవరు వచ్చి మా ఇంట్లో కాదు కానీ మా ఇంటికాడ ఇట్లా అడుగు కూడా పెట్టి చూడట్లేదు.
బండ్లు కొట్టకపోయినాయి, అన్ని కొట్టకపోయినాయి.
వచ్చారు, అక్కడ వచ్చారు, ఒక్క ఇల్లు చూసారు, వెళ్ళిపోయారు.
మీరు ఎవరు ఓటు వేసారు, ఓటు ఎవరేమని
ఆ ఇది కూలిపోయేటట్టుంది. ఇంకో మళ్ళీ మళ్ళీ మమ్మల్ని ఉండుమని అంటున్నారు కానీ అసలు ఎట్లా ఉండాలి చెప్పండి?
క్లీన్ చేపిచ్చి డోర్లు పెట్టిస్తారంట.
ఉంటే ఇవి ఉంటాయా?
కూల ఇంట్లలో ఏముంటామండి మేము?
ఉండడానికి ఉందా మాకు ఛాన్స్?
నైట్ భయం వేసి మేము బయటికి పోయి పడుకుంటున్నాం.
ఆ పై నుంచి వాటర్ కారుతున్నాయి, ఆ పైపులు ఇరిగిపోయినాయి, కరెంటు లేదు, వాటర్ లేవు.
వాటర్ అని వదిలితే అవి మురికి వాటర్ వస్తున్నాయి, అవి ఎట్లా వాడుకోవాలి?
ఆ పై వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, కిందోళ్ళకి నీళ్ళు వచ్చినా గానీ వాళ్ళు మోసుకునేటట్టు లేదు. ఆడ బురద బురద ఉంది. పై వాళ్ళకి వాటర్ లేక వాళ్ళు పైకి ఎట్ట మోసుకొని పోతారు అనుకుంటున్నారు.
ఇంత ఎత్తున ఉండబట్టి
ఆ వాళ్ళ బాధలు ఎవరి బాధలు వాళ్ళకే ఉన్నాయి. వాళ్ళు వచ్చి చూస్తాం చేస్తాం అనేసి మేము పోయేదాకా కూడా వాళ్ళు ఏం చేయరని మాకు నమ్మకం అయిపోయింది. ఎలక్షన్లు కావాలని అయితే అందరూ వస్తారు మాకు, అంతే.
రేవంత్ రెడ్డి వచ్చిండు, పొంగులేటి శ్రీనివాసరావు వచ్చిండు, అందరు వచ్చారు, రాలేదు. మా సమస్యలు ఏమీ అడగలేదు. వచ్చినా గానీ సరదాగా వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మా సమస్యలు ఎవరు ఆలకిచ్చే వాళ్ళే లేరు. ఆ లబ్బో దిబ్బ అని మొత్తుకుంటున్నారు. శవం గనక ముంగల పెట్టుకొని ఎట్లా ఏడుతారో అట్లా ఏడుతున్నారు. ఏడితే మళ్ళీ అని మామూలుగా చూసి వెళ్ళిపోతున్నారు. అంతకు మించి అయితే ఎవరు ఏం చేయలేదండి. వాటర్ ప్యాకెట్లు ఇస్తున్నారు, భోజనం పంపిస్తున్నారు. అది తిని మేము చూస్తున్నాం అనమాట.
అది కూడా బయట నుంచి వస్తేనే
అది బయట నుంచి వస్తుంది, ఎవరు ఇస్తున్నారో కూడా మాకైతే తెలియట్లేదు.
తెలియదు.
పదివేలు ఇస్తాను అంటున్నారు కానీ ఆ పదివేలు ఎటు మొదలైతే ఆ ఒక్కొక్క ఇంటికి రెండు లక్షలు మూడు లక్షలు పోయింది.
ఒక్కొక్క ఇంటికి రెండు లక్షలు నష్టం జరిగిందండి.
అప్పుడు ఏం చేయాలి అసలు? మేము ఏం చేయాలి? దిక్కులేని పరిస్థితి. మా అంతటికి మేము ఇంత లోతు నీళ్ళల్లో కొట్టుకొని పోయే పరిస్థితిలో పోయిన మేము. మా పిల్లలు కూడా అసలు మునిగిపోయారు. అటువంటి పరిస్థితులు నెట్టుకొని తీసుకొని పోయినాం. మాకు మేము కాపాడుకున్నాం కానీ మమ్మల్ని ఎవరు రండి బయటికి పోండి పలానా సాట ఉండండి అని మాకెవరు చెప్పలేదు.
అవును, మాకెవరు చెప్పలేదు.
మా అంతటికి మేము మా ప్రాణాలు మేము కాపాడుకున్నాం. కాపాడుకున్నారు, మరి ఉన్నారు పోయారని వచ్చారు కానీ మరి ఇంతవాటికి ఇగో రూపాయి ఇదిగో తీసుకోండి అని చెప్పిన వాళ్ళు లేరు.
అన్ని కొట్టకపోయినాయి డోర్ ఊడి. మాది కిందనే సార్, మొత్తం ఏమీ లేవు. పిల్లగాళ్ళ బుక్స్ ఇరవై వేలు అయినాయండి. బుక్స్ తడిసిపోయి ఇంతలా ఉబ్బిపోయింది. బ్యాగులు రెండు, ఇద్దరు పిల్లలే సార్. ఒక్క ఒక్కొక్క జత బట్టలతో బయటికి వెళ్ళినాం సార్ మేము.
ఇద్దరు పిల్లగాళ్ళు అయితే కాలు ఆనక అక్కడ దాకా వెళ్ళిపోయారు.
అసలు ఏమీ మిగలలేదు సార్ మాకు. కష్టపడి పదమూడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం. కొనుక్కున్న ఏమీ మిగలకుండా వెళ్ళిపోయినాయి. డోర్ ఊడిపోయి ఆ డోర్లు పెట్టించి ఇక్కడ ఉండండి అంటున్నారు సార్.
అసలు వామ్మో, ఎంత నష్టం అంటే అంత నష్టం.
ఆ ఊడిపోయిన డోర్లలో మేము పెట్టించుకొని అక్కడ ఎట్లుంటాం సార్?
తెల్ల బట్టలతో వచ్చారు, తెల్ల బట్టలతో పోయారు.
ఇంత ఇంత వండు బట్టి ఆ వండులలో మేము ఎట్లుంటాం సార్?
ఉండిపోమని నమ్మకం
వాళ్ళమే సార్, పిల్లలతో సహా మేము అందులో చచ్చి చచ్చిపోయే వాళ్ళు.
చచ్చిపోతే ఏమంటున్నారు, మనిషికి ఐదు లక్షలు ఇస్తాం చనిపోతే చనిపోయిన వాళ్ళకని అంటున్నారు.
కష్టపడి తెచ్చుకున్న అన్ని పోయినాయి సార్. మా ఇట్లే సార్, మా మేమే క్లీన్ చేసుకుంటున్నాం మొత్తం.
బండ్లు కొట్టకపోయినాయి, లక్ష రూపాయల బండ్లు.
రెండు నాలుగు రోజుల నుంచి, ఫస్ట్ తారీఖు నుంచి ఇవాళ వరకు రోజు కొంచెం రోజు కొంచెం తీసుకొని క్లీన్ చేసుకుంటున్నాం సార్ మేమే. ఎవరు ఏమీ చేయట్లేదు, మేమే చేసుకుంటున్నాం. రూమ్లలో ఉండండి అని చెప్తున్నారు సార్. ఈ కూలిపోయే ఇంట్లో మేము ఏముంటాం సార్? మాకేదో ఒకటి చూపిస్తే ఇళ్లల్లో మేము ఉంటాం కదా సార్. ఈ ఇంట్లల్లో ఉండి డోర్లు పెట్టిస్తాం అయ్యి అని చెప్తే మేము ఎట్లా ఉండాలి సార్ అందులో?
కనీసం మీకు ఒకసారి వాళ్ళు వచ్చి మనిషికి ఐదు లక్షలు ఇస్తారంట చనిపోతే.
ఇక్కడ మరి ఏం చేస్తారో మాకైతే తెలియదు. మేమైతే చచ్చిపోయేదాకా వాళ్ళు అంటారు ఇందులోనే ఉండని చెప్తున్నారు. ఇందులో ఎలా ఉండాలి? వాళ్ళైతే ఉంటారా చెప్పండి?
చెప్పండి.
వాళ్ళకైతే వాళ్ళైతే మనుషులు, మేమైతే మనుషులం కావా?
ఈ ఇంట్లలో ఎలా ఉండాలని చెబుతున్నారు వాళ్ళు, చెప్పండి.
అంటే మేము పేదోళ్ళం, కూలి చేసుకుని బతికేటోళ్ళు ఎట్టయినా ఉంటారు అంటున్నారు. పైకి వచ్చి ఒక్కసారైనా వాళ్ళు చెక్ చేసి కిందోళ్ళ పరిస్థితి ఎవరి పరిస్థితి మరి ఎలా ఉన్నారని ఇల్లు- పైకి వచ్చి మెట్లెక్కి వాళ్ళు చూస్తే కనుక మా పరిస్థితి అర్థమైద్ది. వాళ్ళు ఇలా పైకి వచ్చి రోడ్ల మీద చూసుకొని వెళ్ళిపోయారు.
ఇప్పుడు రెండు సార్లు వచ్చిందండి వరద, ఇంకోసారి వస్తే మిగలవు అసలు.
ఆ ఇప్పుడు దీంతో రెండోసారి, ఇంకోసారి వస్తే ఇంకా మేము కూడా పోవడమే తప్ప ఏం లేదు.
అంతే, అది నైట్ వస్తే ఇంకా అసలు.
వాళ్ళు ఏమంటున్నారు, ఉండండి అమ్మా అంటున్నారు. కానీ they they- A గ్యారంటీ ఉంది మాకు ఉండడానికి ఇక్కడ చెప్పండి?
అసలుకి correct మాట అయినా మరి ఈ బ్లాకులలో ఇన్ని సార్లు వరద వచ్చింది కదా, మరి మేము వరద వచ్చేస్తాను అంటాడు కానీ ఈ బ్లాకులలో ఏడన్నా పేరు చూపిస్తాను అంటలా.
మాకు ఏదైనా గ్యారంటీ ఉందా మేము ఉంటామని ఇందులో? మాకు ఏ